హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు సిద్ధిగడ్డ పెళ్ళికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే వీడియో తీస్తాము. తప్పకుండా వ్లాగ్ అయితే చూడండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సో మేమైతే పెళ్ళికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీస్తాము.
వచ్చేటప్పుడు సూర్యాపేటలో ఆగి ఇట్లా మా తెలిసిన వాళ్ళని కూడా చూసేసి రావాలి. చూసేసి వస్తాము. ఓకేనా? Thank you so much, thank you so much watching.
వెళ్ళి వేసుకున్నాం.
బయలుదేరుతున్నాము, ఇలా బయలుదేరామండి. ఒకసారి చూడు, ఫోటో తీసుకుందాం. వాడు కారు తీసుకురావాలి కదా.
కారు తప్పిందని నేను జరిగిపోయింది.
ఏంటి?
ఇది మొన్న మన కారు పెట్టడానికి అటు వచ్చిందని దీన్ని ఇక్కడ జరిపెట్టి నేనే సెట్ చేశాను.
అవును.
బాగుంది కొబ్బరి చెట్టు, షో చెట్టు. చెట్టు నేను కూడా తెచ్చుకుంటా, వర్షం పడిపోయింది.
తెచ్చుకొని కూర్చో, నువ్వు కూర్చో.
పైన పెట్టుకుంటా బాల్కనీ. బాల్కనీ పెట్టుకుంటా.
ఇక్కడ నుంచి బయలుదేరామండి మేము. సూర్యాపేట దగ్గర నుంచి, అంటే సూర్యాపేట దాటి కోదాడ రూట్ వైపు వెళ్తున్నప్పుడు మునగాల అనే ఊరిలో జరిగిందనమాట పెళ్ళి. చాలా బాగుంది ఊరు కూడా. ఆ మెయిన్ రోడ్ పక్కనే మనకి వాసవి కళ్యాణ మండపం లాగా ఉందండి. అక్కడ జరిగిందనమాట పెళ్ళి. చాలా బాగా, చాలా బాగా చేశారు. మనకి అంటే కళ్యాణ మండపంలోకి వెళ్తున్నప్పుడే మనకి ఫ్లెక్సీలు, అలాగే చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ పెట్టి చాలా చక్కగా చేసుకున్నారనమాట. చాలా ఆనందంగా అనిపించింది. కవితక్కనైతే పలకరించడానికి అవ్వలేదన్నట్టుగా బిజీగా ఉందన్నమాట. తిరుగుతూనే ఉంది అటు ఇటు పలకరింపులు. అంతే కదండి, బిడ్డ పెళ్ళి, వచ్చిపోయే చుట్టాలు వీళ్ళంతా ఉంటారు కదా, అందరినీ పలకరించాలి. ఎంత ఎంత మీ ఇంట్లో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసుకున్నా కానీ పలకరింపు చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరొచ్చినా నవ్వుతూ పలకరించి రండి, కూర్చోండి, భోజనం చేయండి అన్న పదాలు ఖచ్చితంగా మనం తెలుసుకొని మాట్లాడాలి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత గ్రాండ్గా పెళ్లి చేసినా మెయిన్ నవ్వుతూ పలకరించి భోజనం చేయండి అనే దాకా మీరు ప్రతి ఒక్కరిని మీరు అలా చూసుకోగలిగితే చాలా బాగుంటుంది. కానీ చాలా చక్కగా అనిపించిందండి. తను ఎంతో ఇష్టపడి మనస్ఫూర్తిగా చేసుకున్నటువంటి పెళ్ళి కదా. అంటే శ్రీతజ కూడా తన జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టంలోకి అడుగుపెడుతుంది కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఒక తల్లి దగ్గర తండ్రి లేకుండా పెరిగిన అమ్మాయి, తల్లి, తల్లి ఇద్దరు మాత్రమే ఉంటారు కదా! వాళ్ళ దగ్గర పెరిగిన అమ్మాయి ఉన్న పళంగా ఒక మంచి కుటుంబంలోకి అడుగుపెడుతుంది అంటే ఆ తల్లికి ఎంతో సంతోషంగా ఉంటుంది. అట్ the same time తను కోరుకున్న వ్యక్తినే తను చేసుకుంటుంది అని ఆ అమ్మాయి మనసులో కూడా ఉంటుంది కదా! అలాంటి విషయాన్ని ఆమె సక్సెస్ చేసుకుంది. అంటే నేను కోరుకున్న వ్యక్తినే నేను చేసుకున్నాను అన్న ఒక ఆనందము ఇవన్నీ కూడా కలగలిపి ఆ కళ్యాణ మండపంలో మేము చూడటం జరిగిందండి. జనరల్‌గా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు పెద్దలు చూసిన వాళ్ళైతే కొంచెం మాట్లాడుకోవడానికి మొహమాటంగా ఉంటుందేమో. అంటే ఈ మధ్య కాలంలో పెళ్ళికి ముందే షూటింగ్‌లు అవన్నీ జరగడం వల్ల కొంచెం వాళ్ళు క్లోజ్ అవుతుంది కానీ, మా అప్పుడైతే అసలు మాట్లాడుకోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపించేది. ఒకరికొకరు మాట్లాడుకోవాలనుకుంటే పెళ్లి మండపం మీద. ఇప్పుడైతే వాళ్ళు చక్కగా ఒక ఫ్రెండ్స్ లాగే మాట్లాడుకుంటూ, ప్రతిదీ నవ్వుకుంటూ సరదాగా చాలా చక్కగా జరిగిందనమాట పెళ్లి కార్యక్రమం అయితే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మాకు తెలిసిన వాళ్ళు, కవితక్క చుట్టాలు వీళ్ళందరూ కూడా మమ్మల్ని పలకరించడం జరిగింది. కవితక్క వాళ్ళ అమ్మ వాళ్ళు, అలాగే వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు, అలాగే వాళ్ళ చుట్టాలు అందరూ కూడా వచ్చారు. అదంతా కూడా మీకు ఇంకొక వీడియోలో కవితక్క మీకు చూపిస్తానంటుంది. నేను వెళ్ళినప్పుడు ఏమేమి వీడియో కవర్ చేశాను, అలాగే పెళ్లి ఎలా జరిగింది, అలాగే బయటికి వచ్చిన తర్వాత మాతో కలిసిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్‌గా మీకు ఈ వ్లాగ్‌లో ఉంటాయి. తప్పకుండా చూసేయండి. అలాగే మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్‌ని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. ఇక మీదట మీరు చూసి ఆ నూతన వధూవరులని ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనాలు అందిస్తే వాళ్ళు చక్కగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఇక మీదట వ్లాగ్‌ని కంటిన్యూస్‌గా చూసేయండి.
ఇదేంటి పెళ్ళి ఇంకా అవుతూనే ఉంది. వాయిదాలు ప్రకారమా? ఏ రిసెప్షన్ అంటే మళ్ళీ తీసుకెళ్ళి తయారు చేయించి.
అంతే అంతే.
మాంగళ్యగౌరీ దేవతాః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన అన్యోన్య దాంపత్య సుఖజీవన యోగ్యతాబల సిద్ధిరస్తు తథాస్తు. తదుపరి మాంగళ్య ధారణ. మరి పురోహితుల వారు అందరి దగ్గరికి వచ్చి అక్షతలు ఇస్తారండి, తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నూతన వధూవరులు సాయి కుమారుని అదేవిధంగా లక్ష్మీ శ్రీతేజను ఆశీర్వదించవలసిందిగా మనవి. అందరు అక్షతలు తీసుకోండి. యోవైతాం బ్రహ్మణో వేదామృతేనామదాం పురీం తస్మై బ్రహ్మయబ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయముద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే. అయ్యా సాయి కుమార్, పురోహితుల వారు చెప్పినట్టుగా చక్కగా మంత్రం పలుకు.
వీడియో పెడతా.
అమ్మ పెద్దలందరూ కూడా మాంగళ్యం నమస్కారం చేసుకోండి. అమ్మ మాంగళ్యం నమస్కారం చేసుకోండి. ఓం
Congrats, congrats. కవితక్క, కవితక్క.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు. శుభముహూర్తకాలేన సూర్యాధీనాం గ్రహాణాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యత
మేళతాళాలు బాగా చేస్తున్నారు, మేళతాళాలు. నేను అది చూద్దాం అనుకున్నా.
యక్షత యక్షం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
కొట్టండి చెప్పండి కొడితే.
తలంబ్రాలని వధువులు ఇరువురు కూడా శిరస్సు ధరిస్తారు. ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ
అట్లా పెట్టే
వధువరులు కూడా పార్వతీ పరమేశ్వరులతో సమానంగా చక్కగా సుఖంగా జీవించాలని కోరుకుంటూ శతమానం భవతి.
ఇగో ఇగో ఇదే శృతి.
మెట్టలు పైకి వెళ్తున్నా పళంగానే నేను వెళ్తాను.
సిత్తు ఒకసారి చూడవే. సిత్తు పోసుకుంటూ చూడండి. ఆ ఉడకపోతలు, ఆ చమ్కీలు, ఉడకపోతలు, ఆ చమ్కీలు.
తర్వాత చెప్తాను.
కవిత, నేను చెప్తాను సునీత.
కవితక్క బాయ్.
నేను వస్తా, ఒక చెప్పులేసుకోండి. చెప్పమన్నా ఫైనల్ గా నీకు చెప్తే నువ్వు అది చేస్తాను.
ఏ ఆగు రమేష్ వస్తాను.
ఏదొస్తుంది కారు?
తెలియదు నాకు. అసలు ఇందాక కనపడదు మా కారు మాయమైంది.
మీది అక్కడే ఉంది, భాగ్యం దింపి ఇంటికి వెళ్ళింది.
భాగ్యం దింపి ఇంటికి వెళ్ళింది.
చెప్పండి మాకు చెప్పండి.
పనసకాయ కోసేటప్పుడు చాకుకి నూనె రాయాలి, చేతులకి రాసుకోవాలి.
ఆ, ఆ,
మనం కోసే దగ్గర కూడా కొంచెం కాయకి నూనె రాయాలి.
ఆ,
ఒక వేస్ట్ క్లాత్ పక్కన ఉండాలి, ఆయిల్ కూడా పక్కన ఉంచుకొని కోసుకుంటూ చేతికి దానికి చాకుకి రాసుకుంటూ ఉండాలి. కాయ కోయటం అయిపోయాక కట్ చేశాక మళ్ళీ 4 భాగాలు చేశాక మధ్యలో కాండం ఉంటుంది. ఆ కాండాన్ని కట్ చేశాక తొనల్ని దాన్ని వీటిలో ఇరవాలన్నమాట.
ఆ.
విరిచాక మీకు తొనలు ఈజీగా వస్తాయి, అవి తీసేసుకోండి.
సరే
అప్పుడు కూడా చేతులకు నూనె రాయండి, తొనలు కడగండి, ఎందుకంటే ఆయిల్ వాసన వస్తుంది. అది నేను వీడియో తీసా కానీ అప్లోడ్ చేయాల.
సరే సరే, అట్లాగే.
అది ఓకే అండి.
ఆర్న్ వస్తుంది, వెళ్ళండి. పనసకాయ ఇచ్చారు. పనసకాయని ఎలా చెయ్యాలో కూడా చెప్పారు. నిజంగా నాకు తెలియదు.
నేను మీ నెంబర్ లేదు కదా వీడియో పంపడానికి, మరి వేసి ఇవ్వండి మీరే.
అయ్యో, నా నెంబర్ తీసుకోండి.
ఇక్కడ
అక్కడ ఆరం కొడుతున్నారు కదా మీకు.
ఒక 10 నిమిషాలు తిట్లు తింటాను, మా వదిన పేరు చెప్పి తిట్లు తింటా.
అయ్యో,
వదిన నీ పేరే చెప్తా తిడుతున్నారని. నేను రేపు మధ్యాహ్నం వస్తా కమ్మ, నువ్వు రేపు మధ్యాహ్నం కల్లా వచ్చి గీతని వేసారా?
సీక్రెట్గా ఉంది, జాగ్రత్త అన్న నెంబరు.
ఇవ్వనండి. ఏదండి పోయిందిగా,
ఇచ్చా ఇచ్చా ఉన్నాయి.
లేదు. డైల్ కొట్టండి.